Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితంలో కష్ట సుఖాలే కాదు కష్టాలు కూడా ఓ భాగమే. కష్ట సుఖాలు కావడి కుండలు అన్నట్టు రెండూ మన భాగం, మన జీవితంలో భాగాలు. రెండింటినీ సమానంగా స్వీకరిస్తేనే మనకు బాగుంటుంది. అయితే చాలామంది అనుకుంటారు ఏంటంటే, నాకే కష్టాలు వచ్చి నేనే కష్టాల్లో ఉన్నాను, అందరూ బాగున్నారు అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ప్రతి పెద్ద కష్టమైన కూడా వచ్చి ఇదే కదా మనం దాటిపోతాం, ఏమిటి ఇందులో ఏంది, కొంచెం ఓపిక పడితే మంచి రోజులు మనకి వస్తాయి అని ఆశావాదులు ఉంటారు. లేదు చిన్న కష్టాన్ని కూడా నేను ఇంతగా మునిగిపోయాను, నేను ఇంత నష్టపోయాను, ఇంత ఇలా ఉన్నాను అని విచారిస్తూ నేను అనవసరం, నా జీవితమే వ్యర్థం, నేను చచ్చిపోతే బాగుండు, లేకపోతే నాకు ఇంకేమైనా చేస్తే బాగుండు, ఇలా నిరాశావాదులు ఉంటారు. రెండు రకాల మనుషులు ఉంటారు. మనసు ఎవరికైనా రెండు రకాలుగాను ఇలా ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. కానీ ఇలా అనుకుంటాం కానీ కష్టం లేని మనిషి, కష్టం లేని జీవి భూమి మీద ఏదీ లేదండి. ఉంది ఏదో ఒక కష్టం ఎవరికో ఒకళ్ళు, అంటే పక్షికి ఉన్న కష్టం పక్షికి, జంతువుకు ఉన్న కష్టం జంతువుకి, మనిషికి ఉన్న మనిషికి, మనుషుల్లో కూడా రకరకాల కష్టాలు, ఒకరికి ఆర్థికంగా, ఒకరికి ఆరోగ్యంగా, ఒకరి పిల్లలతోటి, ఒకళ్ళ చుట్టుపక్కల వాళ్ళతోటి ఏవో ఒక కష్టాలు ఉంటాయి. కానీ వాటిని మనం చూసే విధానంలోనే ఉంటుంది ఏదైనాను. ప్రతి చిన్న కష్టాన్ని రాగానే విలవిల్లాడిపోతూ బాధపడేది ఎవరు? మనం మనుషులు మాత్రమే. పక్షులు అవి ఏవి అలా బాధపడవు, మనం మాత్రమే బాధపడతాం. పక్షులు కానీ జంతువులు కానీ వాటికి వచ్చిన కష్టాలని తలుచుకొని కుమిలి కుమిలి ఏడ్చి, లేకపోతే కుమిలిపోయి బెంగ పెట్టేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అవి చెయ్యవు. అవి వాటిని అక్కడే వదిలేస్తాయి. కష్టాలు వచ్చాయా రాని ఇవన్నీ వదిలేసి ముందడుగేసి ముందుకెడుతూ ఉంటాయి. అంటే ఇంకా ఇంకా ఎక్కడెక్కడ నీ మజిలీలు వెతుక్కుంటూ ఉంటాయి. ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఇంకెక్కడన్నా బాగుంటుందేమో, ఇంకెక్కడన్నా బాగుంటుందేమో అని వెళ్ళి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అవి ముందుకెళ్తాయి. మనిషి మాత్రం వచ్చిన కష్టాన్ని అక్కడే కుమిలి కుమిలి కొళ్ళిపోయి అక్కడే ఉండిపోతాడు తప్ప ముందుకు సాగలేము మనుషుల మటుకు. ఎందుకు ఈ జీవితం అనే చిన్న కథ చెప్తానన్నమాట. రాము అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఏమిటంటే నువ్వు అడవిలో ఎక్కువ తిరుగుతూ ఉంటాడు. అతను అక్కడ పక్షుల్ని, జంతువుల్ని వీటిని చూసి ఎంతో సంతోషపడిపోతుంటాడు. ఆ పక్షులు కిలకిలలాడుతూ చక్కగా కలిసిమెలిసి ఎగురుతాయి. ఇప్పుడు పక్షులు ఎలా వెళ్తాయి? అన్నీ ఒక పక్షి వెళ్తే నాలుగైదు పక్షులు వెనకాల వెళ్తాయి. కొన్ని కొన్ని గుంపులు గుంపులుగా వెళ్తాయి. అబ్బా వీటికి అసలు కష్టాలు లేవు, ఎంత హాయిగా కలిసిమెలిసి ఉంటాయి, ఎంత పొత్తుగా, ఎంత సంతోషంగా, ఎప్పుడు చూసినా సంతోషంగానే ఉంటున్నాయి. నాకెందుకు ఈ జీవితం, నాకు నేను పక్షిని అయిపోతే బాగుండు, లేకపోతే ఇలా ఇక్కడ ఈ అడవిలో చక్కగా పక్షుల్లో ఎగురుతూ వెళుతూ సర్ది కలిసిమెలిసి సంతోషంగా ఉంటుంది కదా నాకు కూడా, నా జీవితం కూడా, నా జీవితంలో ఏమి సుఖం ఉంది, ఒంటరి వాణ్ణి, నాకెవరు చూసేవాళ్ళు లేరు, నాకు ఏ కష్టం వచ్చినా నన్ను చూసేవాళ్ళు లేరు, నన్ను పట్టించుకునేవాళ్ళు లేరు, ఇలా బాధపడుతూ ఉంటాడు. చక్కగా ఈ అడవిలోని ఇలా అంటే ఈ అడవులతో పక్షులతోటి జంతువులతో తిరుగుతూ ఉండొచ్చు. ఇలా బాధపడుతూ బాధపడుతూ ఉంటే నువ్వు తను ఆలోచిస్తుంటే ఒక రోజు ఏమిటవుతుంది, అతనికి ఆరోగ్యం పాడైపోతుంది.
ఆరోగ్యం పాడైపోతే అతను ఏమిటవుతుంది, బాగా మంచం పట్టేస్తాడు. కనీసం లేవలేడు, లేచి నడిచే స్థితిలో లేడు, ఏమీ లేడు. అప్పుడు ఇంకా అనుకుంటాడు, చీ నేను ఇక్కడ ఉండబట్టే కదా ఇలా అయిపోయాను, నేను పక్షిని అయిపోయి ఉంటే హాయిగా అడవిలో ఏవో పక్షులు నాకు సాయం వచ్చేవి, నేను పక్షు పక్షులు పక్షులు ఎంత పొత్తుగా ఉంటున్నాయి, మనుషులు నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని, నేను పక్షిని అంటే ఎంతో హాయిగా అడవిలో ఎగురుతూను ఏదో సాయం ఎవరి సాయమో వాడి సాయం తీసుకొని ఎంతో సంతోషంగా ఉంటుందను, కనీసం అడవిలో ఏ జంతువుగా మారినా కూడా నాకు ఎవరో ఒకళ్ళు సాయం చేస్తారు కదా అని ఇలా అనుకుంటూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉండేసరికి అతను చిన్న గా అడవిలో చిన్న మొక్కలా మారిపోతాడు. చాలా సంతోషపడుతూ, అమ్మయ్య నేను మొక్కనైపోయాను, నాకు ఇంకా కష్టాలు రావు, ఏమి రావు అని సుఖంగా. అయితే గాలి వస్తుంది. గాలి రాగానే మొక్క ఏముంటుంది, చిన్న మొక్క కదా, ఇటు అటు ఇటు అటు ఊగుతూ ఉంటుంది. ఇటు అటు ఊగుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అబ్బా నాకు ఎంత హాయిగా ఉంది, నేను చక్కగా అడవిలో మొక్కనైపోయాను, ఎంత సంతోషంగా ఉన్నాను అనుకుంటాను. అలా గాలికి ఊగుతున్నా మళ్ళీ తను నిలబడి ఎలాగో నిలబడి ఉంటాడు. ఇంతట్లో ఏమిటవుతుంది, ఏనుగులు గుంపు వస్తుంది. ఏనుగులు గుంపులు వస్తే ఏనుగులు గుంపులు గుంపులుగా వస్తే చిన్న చిన్న మొక్కలు కదా, ఆ మొక్క మీద కాలు వేసి తొక్కిస్తే అవి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయేసరికి ఇతను ఏమైపోతుంది, ఆ మొక్క చచ్చిపోతుంది. అప్పుడు అనుకుంటాడు, చీచి ఈ మొక్క కన్నా నేను కుందేలుని అయిపోయి ఉంటే బాగుండేది, చెంగు చెంగున చక్కగా అడవంతా గెంతుకుంటూ తిరుగుతూ ఉంటాను కదా, హాయిగా కుందేలు పిల్లలాగా తెల్లగా చక్కగా ఉంటే బాగుండు కదా అనుకుంటాడు. ఇలా అనుకున్నాడో లేదో అతనేమో కుందేలుగా మారిపోతాడు. కుందేలుగా మారిపోగానే ఏముంది, ఇటు అటు చక్క చెంగు చెంగుని గెంతుతూ ఉంటాడు. అలా చక్కగా గెంతుతూ చక్కగా తిరుగుతూ సంతోషంగా, అబ్బాయి ఎంత హాయిగా మంచి జీవితం గడుపుతున్నాను అనుకుంటా. ఇంతట్లో అటు నుంచి ఓ నక్క వస్తుంది. నక్క చూసి కుందేలుని చూసి అనుకుంటుంది అనమాట, అబ్బా మంచి ఆహారం దొరికింది, ఈ కుందేలు పట్టుకుందాం మనం అనుకుంటుంది. అలా సరే కుందేలు పట్టుకుందాం అని నక్క గబ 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 పరిగెట్టుకుంటూ వెళుతుంది. పరిగెట్టుకుంటూ వెళుతుంటే ఇది కుందేలు ఏం చేస్తుంది, చెంగు చెంగు గెంతుకుంటూ ఇటు పరిగెడుతుంది, అటు గెంతుతుంది, ఇటు పరిగెడుతుంది, దొరకకుండా వెళ్ళిపోతుంది. ఇంత ఆయాస పడిపోతుంది. ఎంతసేపు గెంతగలదు అంతగలదు. నక్క చాలా జిత్తులు మారినక్క కదా, ఏదో వేషం వేసి దాన్ని పట్టుకొని చంపేస్తుంది. అప్పుడు చీ చీ ఇది కుందేలుగా బతకడం కన్నా పెద్ద చెట్టు అయిపోయాను అనుకో, ఈ అడవిలో పెద్ద చెట్టు కింద ఉన్నాను అనుకో ఉన్నానుకో నా చెట్టు కింద అందరూ వచ్చి నిలబడి ఎంతో హాయిగా నాతో నా నా దగ్గర సేద తీరుస్తారు, నా నా చెట్టు కింద నిలబడి ఇంతమందికి ఉపయోగపడతాను, నేను చెట్టు అయిపోయానంటాను అని అనుకుంటాడు. ఇలా అనుకున్నాడో లేదో పెద్ద చెట్టు అయిపోతాడు. ఆహా ఎంత చక్కగాను అందరం దారిని పోయేవాళ్ళు, పక్షులు జంతువులు, పక్షులు చెట్టు మీద వాళ్తాయి, జంతువులు కిందన వస్తాయి, సేద తీరుతుంటే అమ్మయ్య ఇన్నాళ్ళకి నా జీవితం సార్థకమైంది, నేను నలుగురికి ఉపయోగపడుతున్నాను, నేను హ్యాపీగా ఉంటున్నాను, చాలా చక్కగా ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను ఇలా అనుకుంటూ ఉంటాడు అతను. అనుకుంటూ ఉండే అసలు ఒకసారి పెద్ద గాలి వాన వచ్చేస్తుంది. ఆ పెద్ద గాలి అవడం, పెద్ద చెట్టు అవడం తోటి పట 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 కొమ్మలన్నీ విరిగిపోతాయి. ఆ గాలికి పటపట చెట్టు వేలుతో సహా వంగి విరిగిపోతుంది. భూమిలోంచి చొచ్చుకొచ్చి భూమిలో బయట పడిపోయి మొక్కంతా పడిపోయి చచ్చిపోతుంది ఆ చెట్టు. చచ్చిపోయేసలా అయ్యో అనవసరంగా ఈ చెట్టు అనుకున్నాను, హాయిగా పక్షులనైతే నేను కూడా పక్షిలాగా ఎగురుకుంటూ ఎక్కడికెక్కడికో వెళ్తాను కదా, అనవసరంగా చెట్టును కోరాను అనుకుంటాడు.
ఇలా అనుకున్నాడా లేదా అలా పక్షిగా అయిపోతాడు. అబ్బా నేను పక్షిని అయిపోయాను, ఇంకేంటి, ఇన్నాళ్ళ నుంచి అడవిలో పక్షులు ఎంత చక్కగా సఖ్యతగా, నాకు కూడా బోల్డ్ మంది నా అన్న వాళ్ళు ఉంటారు, నాతో సఖ్యతగా తిరుగుతాడు, నేను ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాను, చక్కగా ఉంటుంది. నాలుగు పిల్లల్ని పెడతాడు, పక్షిలాగా నాలుగు పిల్లల్ని పెట్టి చక్కగా ఎంతో సొంతంగా కొన్ని రోజులు అయిపోతుంది. కొన్ని రోజులు అయ్యేసరికల్లాను అంటే గుడ్లు పెడుతూ ఉండడం, పక్షి అంటే పైన గూడులో గుడ్లు పెడుతూ ఉంటుంది, చేస్తుంటుంది. అయితే ఈ గుడ్లు కోసం రోజు పాము పైకి ఎక్కిపోయి గుడ్లన్నీ తినేస్తుంటుంది. అయ్యో నా పిల్లలన్నీ ఇలాగే అయిపోతున్నాయి, ఈ పక్షిగా ఉన్నందుకు ఇదే నష్టము. అంతేకాకుండాను ఈ రాజు అన్న పక్షిని ఓ పెద్ద గ్రద్ద వచ్చేసి ఈ పక్షిని తన్నుకెళ్ళిపోదామని దీని ప్రాణం మీదకి తెచ్చిస్తూ ఉంటుంది. అప్పుడు అనుకుంటాడు, చి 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 ఏ జీవి ఏ రూపం ఎత్తినా కూడా అందులో ఉన్న కష్టాలు అందులో ఉండనే ఉన్నాయి, అనవసరంగా నేను కష్టపడుతున్నాను, నాకు ఆ మనిషి జీవితమే చాలా బాగుందనిపిస్తుంది వీటన్నిటికన్నాను అని మళ్ళీ తను అనుకుంటాడు. అప్పుడు అతను మనిషిగా మారిపోతాడు. మనిషిగా మారిపోయకండి ఎవరికీ లేవు కష్టాలు. చీమకున్న కష్టాలు చీమకున్నాయి, ఏనుక్కున్న కష్టాలు ఏనుక్కున్నాయి, పక్షికున్న కష్టాలు పక్షికున్నాయి, ఎవరి కష్టాలు వారివేను. నేను ఇవన్నిటికన్నా నాకు మనిషి జన్మ ఇచ్చినందుకు మనిషిగా నుండి ఆ కష్టాలు అనుభవిస్తూ అందులో నేను మంచి చూసుకుంటూ బతికితే బాగుంటుంది కదా. పక్షులు బాగున్నాయి పక్షులు బాగున్నాయి అనుకున్నా పక్షులు వాటి ప్రాణం కోసం ఎన్ని పోరాటాలు ఎన్ని కష్టాలు పడ్డాయి, అన్ని అవతారాలు ఎత్తాను కదా, నాకు మనిషి జన్మే చాలా బాగుంది, అనవసరంగా నేను అత్యాశకు పోయాను, ఇది బాగుంది అది బాగుందని పై పై మెరుగులు చూసుకున్నాను తప్ప అసలు లోపల ఉన్న సమస్యలు ఏమిటో మనకి తెలియలేదు, కాబట్టి నాకు మనిషి జన్మే హాయిగా ఉంది అనుకుంటాడు. ఆ మనిషి జన్మలో నుండి నేను పోరాడతాను, పోరాడి విజయం సాధిస్తాను, ఇందులో నాకు ఎలా కావాలో అలా జీవితాన్ని మలుచుకుంటాను. అంతేగాని ఇలా రకరకాలుగా అవతారాలు ఎత్తే అన్ని అన్ని రకాల సమస్యలు చూస్తాను. అన్ని రకాల సమస్యల కన్నా మానవ జన్మ సమస్య చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మనిషికి తెలివితేటలు ఉన్నాయి, పోరాడే శక్తి ఉంది, చక్కగా పోరాడి ఆ సమస్యల నుంచి బయటకు వచ్చి కష్టాల నుంచి బయటకు వచ్చి నలుగురిలోని కావాలనుకుంటే నోరు మంచి అయితే ఊరు మంచి అన్నట్టు నేను నలుగురిలోకి వెళ్ళిపోయి నలుగురిలో ఉండగలుగుతాను. నేను ఇన్నాడు నా స సరైన దారి వెతుక్కోకనే ఇన్ని బాధలు పడి ఈ పక్షి బాగుంది, జంతువు బాగుందని, ఆ చెట్టు బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అనుకుని నేనే చాలా కష్టాలు కొని తెచ్చుకున్నాను. ఇక నుంచి అలా ఉండకూడదు, నాకు ఈ మనిషి జన్మలోనే ఉండి నా పరీక్షలు నేను చేసుకుంటూనే నేను విజయాన్ని సాధించుకోవాలి తప్ప ఇంకెప్పుడు కూడా అత్యాశకు పోయి వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు కంపేర్ చేసుకోకూడదు అని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. చూసారా, ఇది ఒక రాముకే కదండి, అత్యాశకు పోయే వాళ్ళందరికీ సంబంధించిన కావాల్సిన కథ ఇది. చిన్న చిన్న కష్టాలకి బాధపడే వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది. ఇప్పుడు కూడానండి దూరపు కొండలు నునుపు అనుకుంటాం, దగ్గరికి వెళ్తే కదా కొండలు నునుపు ఏంటో తెలుస్తుంది. అలాగే మనం ఎక్కడ వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు కంది, ఎవరికి ఉన్న సమస్య వాళ్ళకు ఉంది, ఎవరు ఉండవలసిన ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. అనవసరంగా మనం వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారని కంపేర్ చేసుకుని వాళ్ళల్లా ఉందామని ప్రయత్నం చేయకుండా మనం మనలాగే ఉండి దేవుడు మనకిచ్చిన జీవితాన్ని మనం ఎలా నడుపుకోమన్నాడో అలా నడుపుకున్నాం అనుకోండి, హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేస్తాం. ఇది ఒక మనుషులందరికీ నన్ను ముఖ్యంగా పెద్దవాళ్ళకి మరీ మరీ పనికొచ్చే కథ. ఎందుకు అంటే పెద్దవాళ్ళమే ఎక్కువ కంపేర్ చేసుకుంటాం. అలా వాళ్ళ పిల్లలు బాగా చూశారు, వీళ్ళ పిల్లలు బాగా చూశారు, మా పిల్లలు చూడలేదు, లేదంటే నేను ఒంటరి వాడిని అయిపోయాను అనుకుంటారు. ఆడవాళ్ళమైనా అయ్యో ఎప్పుడూ ఎవరో ఒకళ్ళ లైఫ్లో ఒకళ్ళు ముందు వెళ్ళిపోతాం, ఒకళ్ళు ముందు వెనక్కుంటాం. ఒంటరి వాళ్ళం అయిపోయింటే దేవుడు నిన్ను ఎందుకు ఉంచాడో, ఏ పని చేయాలని ఉంచాడో, వాళ్ళతో వాళ్ళ అవసరం తీరిపోయింది, వాళ్ళు తీసుకెళ్ళిపోయాడు. నీకు ఇంకా నువ్వు ఎవరికి ఏం సేవ చేయాలనుందో, లేకపోతే నువ్వు ఎవరికి ఏం బాకీ ఉన్నావో ఇవన్నీ ఆలోచించుకోవాలి. కానీ వాళ్ళు వెళ్ళిపోయారు వీళ్ళు వెళ్ళిపోయారు నేను వెళ్ళిపోతానని సూసైడ్ చేసుకుంది ప్రయత్నాలు చేయడం, లేదంటే విరక్తిగా ఉండడం, డిప్రెషన్లోకి వెళ్ళడం కాదు. ఇచ్చినన్నాడు జీవితాన్ని హ్యాపీగా లైఫ్ మంచి లైఫ్ లీడ్ చేసుకుంది. ఉన్నంతలో ఉన్నంతలో మనం ఓ హైఫైగా అక్కర్లేదు, ఉన్నంతలో ఉన్నంతలో మంచి జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాం. ఇదండి కథ. ఎంత బాగుంది కదా కథ, ప్రతి ఒక్కరికి పనికొచ్చేది. కాబట్టి కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కథ విన్నారు కదా. అయితే ఇవాళ ఏంటి పొడుపు కథ. పొడుపు కథ ఏంటి అంటే ఒకవైపు తింటూ ఇంకోవైపు కక్కుతుంది అన్నాను, వస్తువు అని చెప్పాను నేను. కానీ మామిడి పండు ఇది అది అన్నారు. ఈ వస్తువు చాలామందికి ఈ రోజుల్లో తెలియని చెప్పాను. తిరగలి, పైనుంచి పోస్తూ ఉంటాం, కింద తిప్పుతూ ఉంటే కింద నుంచి పడుతుంది కదా. జవాబు తిరగలి. ఇవాళ ఏంటంటే ఒంటిపై చేయి వేస్తే కరవంది వదలదు, ఏమిటో అది. మళ్ళీ అడుగుతున్నాను, ఒంటిపై చేయి వేస్తే కరవంది వదలదు, ఏంటో అది. గబగబా ఆలోచించి, ఇది కూడా అందరికీ తెలిసింది, ఆడవాళ్ళకి బాగా ఎక్కువ తెలుసును, మగవాళ్ళకి తెలుసును అనుకోండి. ఆడవాళ్ళు నిత్యం దాంతో చేసేదేను కాబట్టి హింట్ కూడా ఇచ్చాను. తప్పకుండా ఇదంతా స్టోరీ ఎలా ఉంది, పొడుపు కథ ఎలా ఉంది, పొడుపు కథ జవాబు పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.